నిన్నటి రోజున పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నిక జరిగింది. ఆ ఉప ఎన్నిక సందర్భంగా జరిగినటువంటి తీరు అనేది ఒకసారి చూసినప్పుడు ప్రజాస్వామ్యంలో మన దేశంలోనే కాదు, మరి ఏ దేశంలోనైనా మన రాష్ట్రంలోనైనా ఇంతవరకు ఎప్పుడు ఇలాంటి అక్రమాలు జరిగి ఉండకపోవచ్చు అన్నదే నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఏవైనా ఎలక్షన్స్ ఎంత ప్రజాస్వామ్యంలో జరిగినప్పటికీ అక్కడ ఇక్కడో ఎక్కడో ఒక చోట చిన్న చిన్న సంఘటనలు జరగడం సహజం. కానీ ఇక్కడ ఏం జరిగింది? సంఘటనలు పెద్దగా జరగలే. పైకి మాత్రం ఎక్కడ ఏమి పెద్దగా జరుగుతున్నట్టు కనపడకపోయినప్పటికీ ఒక పద్ధతి ప్రకారం ఈ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి నిన్న పోలింగ్ జరిగేంత వరకు కూడా మొత్తాన్ని వాళ్ళ ఆధీనంలోకి తీసుకొని ఒక రకంగా చెప్పాలంటే ఈ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక విధానాన్ని మొత్తం హైజాక్ చేయడం జరిగింది. ఈ హైజాక్ చేయడంలో చాలామంది పాత్ర ఉంది. ముఖ్యంగా ఈ ఎన్నికలను హైజాక్ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు సలహా సూచనల మేరకు లోకేష్ గారి యొక్క డైరెక్షన్స్లో జమ్మలమడుగు BJP ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, ఆ తర్వాత ఎంపీ సీఎం రమేష్ గారు, వీళ్ళిద్దరూ చాలా కీలకంగా వ్యవహరించడం జరిగింది. వీళ్ళు ఈ హైజాక్ చేసే విధానంలో సహకరించినటువంటి వాళ్ళు Rayalaseema DIG range officer Koya Praveen గారు, పులివెందుల డిఎస్పి మురళీ నాయక్ గారు. సహజంగా ఒక మండల స్థాయిలో జెడ్పీటీసీ ఎన్నిక జరుగుతుంటే ఎక్కడైనా అక్కడ సిఐఓ ఎస్ఐఓ మహా అంటే ఒక ఎస్పీ పర్యవేక్షణ ఉంటుంది. అవి కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎన్నికలు జరుగుతుంటే అంతకు మించి అన్నట్టుగా ఒక జోన్ డిఐజే వచ్చి అక్కడ ఉండడమే కాకుండా ఒక పద్ధతి ప్రకారం ఏ విధంగా ఈ యొక్క ఎన్నిక విధానాన్ని మొత్తం హైజాక్ చేయడానికి ఒక రూట్ మ్యాప్ తయారు చేసిన విధంగా జరిగిన పరిణామాలు బట్టి మనకు క్లియర్గా అర్థమైంది. వాటన్నింటిని అమలు చేయడానికి స్థానికంగా పులివెందుల డిఎస్పి మురళీ నాయక్ ఏ విధంగా పనిచేసినాడు అన్నది మనకు క్లియర్గా అర్థమైపోయింది. ఎన్నికల్లో మొదటి నుంచి మనం చూస్తే నోటిఫికేషన్ వచ్చిన వెంటనే చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడులు చేయడం జరిగింది. ఈ దాడులు ఎందుకు చేశారు? ఎవరైతే మండలాలలో అంటే పులివెందుల మండలంలో కొంచెం ముఖ్యమైనటువంటి నాయకులు ధైర్యంగా నిలబడగలిగేటువంటి వాళ్ళను వాళ్ళ మీదనే దాడి చేస్తే మిగతా వాళ్ళు భయపడిపోతారు అనేటువంటి ఉద్దేశంతో దాడి చేయడం జరిగింది. తర్వాత దాడి చేసి కూడా అలాంటి వ్యక్తుల మీదనే ఎస్సీ ఎస్టీ కేసులు తిరిగి పెట్టడం జరిగింది. సరే, కోర్టు అంటే ఎలక్షన్స్ అయిపోయేంత వరకు అరెస్ట్ చేయొద్దని కొంత ఉపశమనం కలిగించింది అనుకోండి. అయినప్పటికీ అప్పటికే జరగాల్సిన నష్టము చాలా జరిగిపోయింది.
ఎన్నికలకు ముందు, ఎన్నికలు సమీపించే కొద్దీ ఎలక్షన్ ఒక రోజు ముందు ఉంది అనగా పోలింగ్ బూతులను జంబ్లింగ్ చేయడం జరిగింది. వాస్తవంగా ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. అసలు హైజాక్ చేయడానికి ముఖ్యంగా వాళ్ళకు సహాయపడినటువంటి ఆలోచన ఏంటంటే ఈ పోలింగ్ బూతులను జంబ్లింగ్ చేయడమే. అయినప్పటికీ ప్రజలు అంటే ఓటర్లు ఇబ్బంది పడకూడదని ప్రభుత్వమే ఆర్టీసీ సౌకర్యం కల్పిస్తుంది అనేటువంటి ఒక ప్రకటన చేసిండ్రు, ఆ విధంగా కల్పించిండ్రు. కానీ ఏం జరిగింది అక్కడ? పోలీసుల బందోబస్తు ఉండి అక్కడ ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటారో అలాంటి ఓటర్లను గుర్తించి ఆ బస్సుల్లో ఎక్కించుకున్నప్పటికీ వాళ్ళను బలవంతంగా ఓటింగ్కు పోకుండా వాళ్ళను పక్కకు తోసేయడం జరిగింది. ఇది కూడా ఒక భాగమే. ఆ తర్వాత ఎలక్షన్కు ముందు ఓటర్ స్లిప్పులు పంచేటప్పుడు అసలైనటువంటి వ్యూహం ఇక్కడే పన్నినట్టు. దీనికి ముఖ్య కారకుడు జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి. ఇలాంటి వ్యవహారాలు ఆయనకు చాలా బాగా తెలుసు. ఇలాంటి వ్యవహారాలే కాదు, అధికారాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేయాలనో నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఏ రాజకీయ నాయకుడికి కూడా తెలియనంతగా నాకు తెలుసు. ఎందుకంటే గతంలో మీరు గుర్తు చేసుకుంటే నంద్యాల బై ఎలక్షన్ సందర్భంగా కూడా మొత్తం ఈయన ఇలాంటి వ్యూహాన్ని పన్నెండు. దానికి తోడుగా డబ్బులు సప్లై చేయడంలో, డబ్బును సమకూర్చడంలో సీఎం రమేష్ ఆరితేరినటువంటి వ్యక్తి. ఇదంతా అందరికి తెలిసిందే. ఇక్కడ ఏం చేసిండ్రు, ఓటర్ స్లిప్లు ఇచ్చేటప్పుడు వాళ్ళు ఓటర్ స్లిప్లు పంచిన వెంటనే అంతకు ముందే ఎవరు ఎవరు అన్నది ఐడెంటిఫై చేసి దాదాపు ఒక మొత్తం 10,000 చిల్లర ఓట్లుంటే సగం కంటే ఎక్కువ మంది ఓటర్ స్లిప్లు వీళ్ళు తీసేసుకొని ఆ ఓటర్ స్లిప్ తీసుకున్న వెంటనే వాళ్ళకు ఓటుకు 10,000 డబ్బులు, బంగారు పుడకలు, చీరలు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఇచ్చి వాళ్ళతో మేము ఓటర్ స్లిప్పులు తీసుకున్నాం కదా, మీరు ఎవరు ఓటింగ్ దగ్గర రావద్దు, మేమే ఓట్లు వేసుకుంటామని వాళ్ళందరి చేత ఒప్పించుకోవడం జరిగింది. ఆ స్లిప్పులు తీసుకున్న స్థానంలో ఆ మండలంలో సంబంధించినటువంటి వ్యక్తులు కాకుండా పులివెందుల నియోజకవర్గంలో వేంపల్లె, చక్రాయపేట, మిగతా పక్కల మండలాల నుంచి కడప జిల్లాలో పక్క నియోజకవర్గాలు ముఖ్యంగా జమ్మలమడుగు, కమలాపురం, ప్రొద్దుటూరు, మైదుకూరు ఈ నియోజకవర్గాలకు సంబంధించిన తెలుగుదేశం ఒక రకంగా ధైర్యంగా నిలబడేటువంటి కార్యకర్తలందరినీ దింపడం, ఈ ఓటర్ స్లిప్లలో పేర్లు వాళ్ళ పేర్లు లాగానే అక్కడ చెప్పుకోవడం ఏముంది, అక్కడ ఎవరు ఉంటే కదా పట్టించుకునేవాడు, పోవడం, సాఫీగా ఓట్లు వేయడం. ఇదంతా చూసినప్పుడు ఇక్కడ రిగ్గింగ్ కూడా జరగలేదు. ఎవరిని బయట నుంచి చూసినప్పుడు జనరల్ రిగ్గింగ్ జరిగితే గొడవలు జరుగుతాయి. కాకపోతే ఏం జరిగింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏజెంట్లు లోపల లేరు. ఎక్కడన్నా ఒకరిద్దరున్నా పెద్ద చేసింది కూడా ఏం లేదు. చాలామందిని కూడా ముందే బయటకు తరిమేసిండ్రు. ఈ విధంగా ఎన్నిక విధానం మొత్తాన్ని హైజాక్ చేయడం జరిగింది. ఇంకా పోలింగ్ స్టార్ట్ అయినటువంటి రోజున ఉదయాన్నే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడం. ఎందుకు అరెస్ట్ చేసిండ్రు? గృహ నిర్బంధనం కూడా చేయొచ్చు. అరెస్ట్ చేస్తే మీడియా అంతా ఫోకస్ ఉంటుంది. దాని మూలంగా ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఒకరు ఇద్దరు ఎక్కడన్నా ధైర్యంగా నిలబడాలని ఆలోచన చేసినా, అరే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసిండ్రు ఇంకా మనకెందుకులే అనేటువంటి ఒక వ్యూహాన్ని అమలు చేయడం జరిగింది. ఇదంతా జరుగుతూనే ఉంది. జరుగుతుంటే మళ్ళా ఏదో వాళ్ళు ఏదో నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నట్టుగా తూతూ మంత్రంగా ఆ తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఏముంది ఆయన అరెస్ట్ చేస్తే? జరగాల్సిందంతా పోలింగ్ అంతా కూడా ఒక ప్లానింగ్ ప్రకారం ముందే హైజాక్ చేసేసిండ్రు. ఆయన అరెస్ట్ చేసేది ఎందుకు అంటే ఎవరైనా అంటారని, అదో వాళ్ళని చేశారు కదా వీళ్ళని ఎందుకు చేయలేదంటారని తూతూ మంత్రంగా చేసిండ్రు. సరే, అవినాష్ రెడ్డి మళ్ళీ సాయంత్రం కల్లా ఇంటికి చేరుకుంటే చివరి 1.5 గంట 2 గంటలు పోలింగ్ ఉంది అనగా డిఐజీ కోయా ప్రవీణ్ ఆధ్వర్యంలో భారీగా పోలీసులు అవినాష్ రెడ్డి ఇంటి మీద పడ్డం, ఆయన ఇంట్లోనే దాదాపు ఒక పోలింగ్ అయిపోయేంత వరకు అక్కడే ఉన్నారు. ఎందుకున్నారు? ఒకవేళ చివరి నిమిషంలో ఏదైనా అవినాష్ రెడ్డి బయటకు వస్తే ఏదైనా కొంత ప్రభావితం చేయగలుగుతాడేమో, లేదు అవినాష్ రెడ్డి వచ్చినప్పుడు కొందరు ఏమన్నా నాయకులు ఏదన్నా ఆలోచన చేస్తారేమో అనేటువంటి ఉద్దేశంతో ఎన్నిక అయిపోయేంత వరకు అక్కడే ఉండడం, ఎన్నిక అయిపోయిన తర్వాత ఆయన స్టేషన్ తీసుకుపోయి ఏదో సంతకం చేయాలనడం, ఇదంతా కూడా చూసినప్పుడు మొత్తాన్ని ఎన్నికల విధానాన్ని ఒక పద్ధతి ప్రకారం ఎక్కడే కానీ వాస్తవంగా చెప్పాలంటే అక్కడ ఉన్న వాళ్ళకి తప్పక రాష్ట్రంలో పక్క వాళ్ళకు కూడా అరే ఎన్నికలు చాలా సాఫీగా జరుగుతుండయే అనే విధంగా మొత్తాన్ని కబ్జా చేసి పడేసింది. ఇదంతా ఒక ఎత్తు అయితే వీటి మీద చాలా ఆధారాలు సంపాదించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక పక్క ఓటింగ్ జరుగుతున్నప్పుడే ఆ క్యూ లైన్లలో ఉన్నటువంటి వ్యక్తులు స్థానికంగా ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేయగలుగుతారు. వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లు కాదు, పక్క నుంచి తీసుకొచ్చిండ్రు, దానికి సంబంధించిన ఫోటోలు వీడియోలు అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బయట పెట్టడం జరిగింది. అవి నిన్నటి నుంచి మొత్తం వైరల్ అవుతుండే. ఈ విధంగా వైరల్ అవుతున్నప్పుడు వాస్తవంగా అక్కడ తెలుగుదేశం వాళ్ళకు తెలుసు, పోలీసులకు తెలుసు, అంతో ఇంత ఎలక్షన్ కమిషన్కు కూడా తెలుసు ఇదంతా అక్రమాలు జరుగుతుండయని. మరీ పూర్తి స్థాయిలో వన్ సైడ్గా పోతే చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతో పోలింగ్ బూతుల్లో దాదాపు 15 స్టేషన్లు ఉంటే పులివెందుల మండల పరిధిలో కేవలం రెండే రెండు పోలీస్ స్టేషన్లలో పోలింగ్ స్టేషన్లలో రీపోలింగ్కి అనుమతి ఇచ్చిండ్రు. ఈరోజు రీపోలింగ్ జరుగుతుంది. ఆ రెండు పోలింగ్ బూతుల్లో రీపోలింగ్ జరగడం వల్ల జరిగే న్యాయం ఏమైనా ఉందే? ఏం న్యాయం జరగదు. ఆల్రెడీ ఉన్న ఓట్లలో సగానికి సగం వాళ్ళు కబ్జా చేసేసుకున్నారు ఒక పద్ధతి ప్రకారం. అలాంటి తూతూ మంత్రంగా ఒక 1000 ఓట్లకు రీపోలింగ్ జరిగితే ఏం ఉపయోగం ఉంది? ఈరోజు రీపోలింగ్ జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రీపోలింగ్ కూడా బహిష్కరించడం జరిగింది. రేపు కౌంటింగ్ కూడా వాళ్ళు పోరు. దాదాపు నాకు తెలిసిన మేర రేపు కౌంటింగ్ రోజు కూడా వాళ్ళు పోరు. సరే, ఏకపక్షంగా వాళ్ళు ఎన్నైనా గెలిచని మొత్తం 10,000 ఓట్లు వాళ్ళకు వచ్చాయని డిక్లేర్ చేసుకున్న వచ్చిన ఇబ్బంది ఏం లేదు. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడే కానీ ఇలాంటి అప్రజాస్వామిక ఆటవిక ఎన్నికలు ఎప్పుడు జరగలేదనేది మొత్తం రాష్ట్రం మొత్తం కూడా గమనించడం జరిగింది. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కొంత ఇబ్బంది కలిగినా, కొంత బాధపడుతున్నా, కొందరు చిరాకు పడుతున్నా, ఈ ఎన్నిక మూలంగా అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏ విధంగా అప్రజాస్వామిక విధానాలను, దౌర్జన్యాలను, కబ్జాలను, హైజాకులను అనుసరిస్తుందో రాష్ట్ర ప్రజలు మొత్తం చూసిండ్రు. అంటే ఏముంది, 9 నెలల కాలం ఉంది, ఏమైతే దానివల్ల సరే వాళ్ళు ఎన్నో రేపు నుంచి కామెంట్ చేయొచ్చు, జగన్మోహన్ రెడ్డిని సొంత మండలంలోనూ ఓడించినామంటారు. ఇలాంటి మండలాలు ఓడించడం చాలా చూసినాం. అలా అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు ఉండగా స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే, ప్రెసిడెంట్ మొదలు పెడితే, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కుప్పం మున్సిపాలిటీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ప్రెసిడెంట్, వార్డు మెంబర్లు ఏ ఒక్కడి కూడా తెలుగుదేశం గెలిచలే. కానీ మళ్ళా జరిగిన సాధారణ ఎన్నికలు ఏం జరిగింది? తెలుగుదేశం గెలిచింది. అలా ఉంటుంది. ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికలు వేరు, అదిగాక ఇక్కడ జరిగింది ఏంది, రాష్ట్రం మొత్తం కాదు, కేవలం రెండే రెండు మండలాలను సెలెక్టెడ్గా ఎన్నుకొని కేవలం ఒక 8-9 నెలలు ఎన్నికలు జరపాల్సిన అవసరం కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఓడిపోయిన తర్వాత రాష్ట్ర పర్యటన చేస్తున్నప్పుడు జనాలు విపరీతంగా వస్తున్నారు. ఇదంతా డైవర్ట్ చేయాలి, జగన్మోహన్ రెడ్డికి జనాలు రావట్లేదు, అదంతా ఒక కృత్రిమంగా వాళ్ళు పోలరైజ్ చేస్తున్నారు, నిజంగా జగన్మోహన్ రెడ్డి జనబలం లేదు అని చెప్పడం కోసం ఆయన సొంత మండలం, ఆయన సొంత ఊర్లోనే ఒక ప్రయోగంగా తీసుకొని దీన్ని హైజాక్ చేసి ఎన్నికలు జరిపినారు. సరే, పక్కన వాళ్ళు కొంచెం ఇబ్బంది పడవచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఏందబ్బా జగన్మోహన్ రెడ్డి సొంత మండలంలో ఓడిపోవడమా అని. కానీ వాస్తవంగా అక్కడ ఉన్న ప్రజలకు తెలుసు, ఓటర్లకు తెలుసు, కడప జిల్లా ఉండే వ్యక్తులందరూ తెలుసు, వీళ్ళందరికంటే కూడా పోలీసులకు బ్రహ్మాండంగా తెలుసు, తెలుగుదేశం నాయకులకు అందరికీ తెలుసు. ఒకవేళ ఈరోజు బీటెక్ రవి వాళ్ళ సతీమణి గెలిచొచ్చు, బీటెక్ రవికి కూడా తెలుసు అక్కడ వాళ్ళ బలమేందో అని. ఏదేమైనా ఇది ఒక ఏమంటాం చూడు, బ్లాక్ డే అంటాం చూడు, బ్లాక్ డే అని కూడా కాదు, అంత పెద్ద ఎన్నిక కూడా కాదు, ఒక చిన్న ఎన్నిక కోసం ఈ విధంగా వ్యవస్థలను నాశనం చేయడం, దుర్వినియోగం చేయడం మనం కళ్ళ ఎదుట చూడడం జరిగింది. సరే చూద్దాం ఇంకా ముందు ముందు ఏం జరుగుద్దో. దీని మీద అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని ఆధారాలతో కోర్టుకు వెళ్తున్నారు. ఖచ్చితంగా కోర్టులో అయితే న్యాయం జరుగుద్ది. సరే, ఆ న్యాయం అనేది ఇప్పుడిప్పుడు జరుగుతుందేంగా టైం పడుతుంది అంటే చెప్పలేము. ఎప్పుడోసారి అయితే మరి జరిగిన ఎన్నిక అనేది కరెక్ట్ అయింది కాదు, అక్రమాలతో కూడుకున్నటువంటి ఎన్నిక అనేది జనాలకు తెలిసే అవకాశం ఉంది. అదంతా అవసరం లేదు. ఇప్పుడు రీపోలింగ్ జరుగుతుంది అంటేనే నిన్న జరిగింది అక్రమము, అన్యాయము అని అందరికి తెలిసిపోయింది. సరే, వాళ్ళు ఏదో కంటి తుడుపు చర్యగా కేవలం రెండే రెండు పోలింగ్ స్టేషన్లలో రీపోలింగ్ జరుపుతుండ్రు. చూద్దాం ఇంకా ముందు ముందు ఎన్ని ఏమేమి జరుగుతాయి.